నాని ఏమైంది? ఎందుకట్లా డల్లుగా ఉన్నావు? ఇటు చూడు, ఏమైందంటే? ఏమైంది నాని?
ఏం కాలే, అక్క వాళ్ళు చిన్నోళ్ళు గుర్తుకొస్తారు.
మనం కూడా ఎన్నో ప్రయత్నాలు చేసినాం కదా ఆపుదామని. అన్న వాళ్ళ బాధ అనిపించే వాళ్ళు తీసుకెళ్ళారు. ఏం చేద్దాం మరి?
చిన్న చిట్టి ఏమన్నదంటే అసలు చిన్నోళ్ళకి తెలియదు అసలు వాళ్ళు అటే పోతున్నామని చెప్పేసి.
మళ్ళీ వస్తాను అనుకో.
చిన్న చిట్టి ఏమన్నా తెలుసా నాతోని? మామయ్య మేము సోమవారం వస్తాం, సోమవారం వచ్చిన తర్వాత స్కూల్కి వచ్చి నువ్వు మా టీచర్కి చెప్పాలి హోంవర్క్ రాయలేదు మరి నేను అంటే, సరే చిట్టి అని చెప్పిన నేను. కానీ చిన్నవాళ్ళు వాళ్ళకు కొద్దిగా కూడా అసలు ఏం తెలియకుండా వేరు చూసినావా, బాధ అనిపిస్తుంది బాగా. నేను చెప్తే అన్నయ్య వాళ్ళు వినరంటావా? నాకెందుకో హోప్స్ ఉన్నాయి బాగా.
మళ్ళీ ఒకసారి అందరం కలిసి వెళ్ళి ప్రయత్నిస్తాం. ఇక దేవుని దయ ఇక. నువ్వు చెప్తే దాదాపు వింటారు అనుకో. కాకపోతే అన్నని ఒక
మాట్లాడతా ఖచ్చితంగా అన్నయ్య వాళ్ళతో మాట్లాడి అక్క రెస్పాన్సిబిలిటీ పర్సన్గా నేను ఖచ్చితంగా ఉంటా అన్న. అవసరమైతే నేను తీసుకున్న రూమ్ దగ్గరలోనే వాళ్ళకి రూమ్ తీసుకుంటా. ఖచ్చితంగా మీరు మమ్మల్ని నమ్మాలి అన్నయ్య అని చెప్పేసి అన్నకైతే చెప్తా.
అదే ఇప్పుడు స్టడీ డిస్టర్బ్ అవుతుందని బాధ అవుతుంది. అన్నోళ్ళేమో కొద్దిగా సఫర్ అవుతుంది, ఏమన్నా అయితే ఎట్లా అని చెప్పి భయంతో తీసుకెళ్ళారు.
ఎవరైనా తీసుకెళ్తారు వాస్తవానికి. ఎందుకు అని అంటే ఎవరి బాధ ఎవరి భయం వాళ్ళకు. ఇప్పుడు నేనైతే నా సొంత అక్క అయితే నేనైతే తీసుకొచ్చుకోపోదునా, వదిలేయను కదా. అట్లనే అన్నయ్య వాళ్ళు కూడా ఎవరి రెస్పాన్సిబిలిటీ వాళ్ళకు ఉంటుంది. రేపు ఏదైనా జరిగిన తర్వాత అంటారు కదా మళ్ళీ.